మాట వంద మాట్లాడు అవరవ కొడుతా కొడతా అంటే ఉండేందుకు निम्न देव निम्न देव अंदर कौन मार्टन नहीं है निम्न देव निम्न देव लार्जर कौन मार्टन ना येडी कौन मार्टन ना येडी कौन मार्टन ना येडी कौन मार्टन ना हाँ निम्न देव कौन मार्टन निम्न देव कौन मार्टन ना निम्न देव कौन मार्टन ना निम्न देव कौन मार्टन ना आगे ले गा, आगे हमारा हर लक्ष्य तेरे पे सुन्दरा, लिंग हमारा रिवेंट तेरे, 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 लिंग हमारा रिवेंट अधिकार ಎಪ್ಪ <laughs> భద్రాచలంలో జరిగినటువంటి ఘటన చాలా విషాదకరమైన ఘటన ముఖ్యంగా భద్రాచలం నియోజకవర్గం మొత్తం కూడా ఏజెన్సీ ఏరియా ఇక్కడ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అంటే ఎన్ఓసీ లేకోకుండా ఏ ఒక్క డిపార్ట్మెంట్ నుంచి కూడా ఏది కూడా నిర్మాణం చేయకూడదని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు కానీ అట్లాగే గ్రామ పంచాయతీ అధికారులు కానీ ఆర్ఎన్పి రోడ్డు కానీ అట్లాగే దీనికి సంబంధించినటువంటి ప్రతి డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ఎన్ఓసీ కావాల్సినటువంటి అవసరం ఉంది దాన్ని తీసుకోకుండా ఆర్థిక లావాదేవీల్ని పెట్టుకొని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎవరైతున్నారో ఇదే కాకోకుండా ఇప్పుడు సామ్రాజ్ సంబంధించినటువంటి లాడ్జీలు గతంలో అనేక దరఖాస్తులు పోయినప్పటికీ దాన్ని పట్టించుకోకుండా ఆర్థిక సౌలభ్యాలు పెట్టుకొని ఈరోజు అక్కడ నిర్మాణం చేయడం వల్ల మొత్తం కూడా విద్యార్థి చనిపోవడం అనేది కారణం అనేది జరిగింది దీనికి ఘటన జరిగినప్పుడు మాత్రమే భద్రాచలంలో అనేక ఘటనలు జరుగుతూ ఉన్నాయి విద్యార్థి ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల ముద్ర చనిపోవడం కారణంతో తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడుతున్నారో కూడా కనీసం అర్థం చేసుకోవాల్సినంత అవసరం ఉంది వెంటనే యాజమాన్యం సంబంధించినటువంటి సామ్రాజ్ లాడ్జి ఇలా అప్సర్ బిల్డింగ్ కట్టారు తర్వాత పక్కనే ఉన్నటువంటి ఆర్ఎన్పి రోడ్డు డ్రైన్ మొత్తం కూడా క్లోజ్ చేసి అక్కడ ట్రాన్స్ఫరం కట్టినా కానీ కనీసం అధికారులకు ఇది కనపడట్లేదా అనేది సూటిగా సిపిఎంఎల్ మాట్లాడే సూటిగా ప్రశ్నిస్తూ ఉంది కాబట్టి దీని మీద అయినటువంటి ఎవరైతే ఉన్నారో గ్రామ పంచాయతీ అధికారులు కానీ ఇక్కడ కూడా భద్రాచలానికి ఉన్నటువంటి ముఖ్య ఉన్నటువంటి గొప్ప విదేశం ఏంటంటే ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ గ్రామ పంచాయతీకి ఐటీడీపీఓ గారు ఏం చేస్తా ఉన్నారో కూడా అర్థం కాని పరిస్థితి ఇక్కడ ఒక ఆర్టీఓ ఉన్నారు అట్లాగే ఒక సత్కాలకు సంబంధించిన ఆఫీస్ ఉంది రెవెన్యూ ఆఫీస్ ఉంది ఇవన్నీ ఎవరు ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఒక పక్క ఉంది ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ఒక పక్క ఉంది ఇవన్నీ కూడా పట్టించుకోని పరిస్థితి ఈ రోజు మాత్రం పోలీసు వారు వచ్చి మాత్రం ఎంక్వైరీ చేస్తున్నారు తప్ప ఇప్పటి వరకు కూడా ఈ సంబంధిత అధికారులు ఎవరు కూడా రాని పరిస్థితి దాంతో పాటు ఇప్పటి వరకు కూడా బిల్డింగ్ సంబంధించినటువంటి వానరు ఇప్పటి వరకు రాలేదు ఏం జరిగింది ఎలా జరిగింది అని తెలుసుకోవడం కోసం కూడా ఇప్పటివరకు బిల్డింగ్ వారు కూడా ఇప్పటికొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ధర్నా చేస్తా ఉంటే కనీసం స్పందించిన పరిస్థితి లేదు కాబట్టి ఆర్థిక సౌలభ్యాలు ఆర్థిక అహంకారం ఏమవుతుందో ఖచ్చితంగా ఈ అహంకారం తిప్పుకోవడం కోసం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రజల అహంకారం గురుకాగా తప్పదు దాంతోపాటు బిల్డింగ్ సంబంధించిన వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలి దాంతోపాటు కుటుంబ సభ్యులకు మాత్రం కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి దాంతో పాటు ఎలక్షన్ డిపార్ట్మెంట్ ఎవరైతేన్నారో అక్రమంగా నిర్మిస్తున్నటువంటి వాళ్ళకి ఏదో ఉందో ఆర్థిక సౌలభ్యాలు ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి సస్పెండ్ చేయాలి అట్లాగే సిపిఐడ్ సంబంధించినటువంటి వెంటనే వేసి విచారణ జరిపించాలని చెప్పేసి పార్టీ డిమాండ్ చేస్తా ఉంది